మనకి నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందని తెలుసు. వంద గ్రాముల పాలల్లో నూట ఇరవై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటే వంద గ్రాముల తెల్ల నువ్వుల్లో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. వంద గ్రాముల నల్ల నువ్వుల్లో పదహారు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మరి నల్ల నువ్వులు వాడాలా తెల్ల నువ్వులు వాడాలా అంటే నల్ల నువ్వుల్లోనే కాల్షియం ఎక్కువ ఉంది. కానీ నలుపుగా ఉండటం వల్ల మరి చూడటానికి అంత బాగో వంటల్లో వాడుకున్నా ఉండగా చేసుకు తిన్నా. తెల్ల నువ్వులైతే చూడటానికి చాలా బాగుంటాయి, కమ్మగా రుచిగా అనిపిస్తాయి. ఎవరికైనా ఇబ్బంది లేకపోతే నల్ల నువ్వులు వాడినా నష్టం లేదు, తెల్ల నువ్వులు వాడుకున్నా నష్టం లేదు. మరి శనిపోవాలంటే నల్ల నువ్వుల్ని దానం చేస్తే మంచిదంటే అట్లా దానానికే నల్ల నువ్వులు ఉపయోగిస్తున్నారు తప్ప తెల్ల నువ్వులు ఆరోగ్యానికి మంచిదని అందరూ దీన్నే వాడుకుంటున్నారు. దాన్ని కూడా వాడుకున్న లాభమే తప్ప నష్టం లేదని తెలియండి.